మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. వర్షాకాలం ప్రారంభమైంది. ఈ సందర్భంలో చాలా మంది రైతుల్లో కొన్ని భయాలు, అపోహలు. వేసిన పంట సరైన టైంకి చేతికొస్తుందా? అసలు ఇప్పుడు పడుతున్న వర్షాలు సమృద్ధిగా పడుతున్నాయా? పంటకు సరిపోతాయా లేదా? ఇలాంటి అనుమానాలు చాలా మంది రైతుల్లో ఉన్నాయి. అవన్నీ అనుమానాల్ని క్లియర్ చేసుకోవడానికి ఈ రోజు మనం వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ శ్రీదేవి గారి దగ్గర ఉన్నాము. మేడం ని అన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చాలా మంది భయపడుతున్నారు, అంటే వర్షాలు సరైన టైంకి పడుతున్నాయా? ఇంకా కొందరైతే అసలు సగం కాలం అయిపోయింది అనుకుంటున్నారు. నిజానికి అందులో నిజం ఎంత? నిజంగా వర్షాలు సగం కాలం అయిపోయిందా?
వర్షాలు సగం కాలం అయిపోయిందని ఏం లేదు, వర్షాకాలం మనకి ఇప్పుడే మొదలైంది.
ఉమ్.
కిందటి నెలలో అంటే జూన్ నెలలో మనము మృగశిర తర్వాత నుంచి వర్షాలు ప్రారంభం అయ్యాయి. కానీ అంటే మనకి సాధారణ వర్షపాతం కన్నా ఎక్కువే నమోదైంది.
ఉమ్.
siddipet జిల్లాకు సంబంధించి మనకి సాధారణ వర్షపాతం కన్నా కూడా ఎక్కువే నమోదైందని చెప్పాలి.
ఉమ్.
మనకి పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం దాకా ఎక్కువ వర్షపాతం నమోదైంది వివిధ ప్రాంతాల్లో. అంటే మన siddipet జిల్లాలో ఉన్న ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్ అన్నిట్లో చూస్తే మనకి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు ముప్పై శాతం ఎక్స్ట్రా వర్షమే నమోదైంది. కాబట్టి మనకి వర్షాకాలం అయిపోయింది మనం అని భయపడాల్సిన పరిస్థితి అయితే ఇప్పటికి లేదు. మనం ఇప్పుడు సరైన సమయంలోనే ఉన్నాము. ఇంకా అన్ని పంటలు విత్తుకోవడానికి టైం కూడా ఉంది.
ఉమ్.
ఏ పంటకి టైం అయిపోయింది మనం నష్టపోతాము అనే పరిస్థితి అయితే లేదు.
ఉమ్.
ఇప్పుడు మనం siddipet జిల్లా వచ్చేటప్పటికి మనం ప్రధానంగా వరి వేసుకుంటాం. మన రైతులు ఎక్కువగా వేసుకునేది వరి పంట.
ఉమ్. ఉమ్.
సో వరి పంట విషయానికి వచ్చేటప్పుడు మన రైతులు చాలా వరకు నార్లు అయితే పోసేసుకున్నారు, రకరకాల నార్లు పోసుకున్నారు.
ఉమ్.
అట్లానే రెండో పంట మొక్కజొన్న. మొక్కజొన్న చాలా వరకు అంటే చాలా వరకు అంటే ఒక నలభై శాతం దాకా పడింది.
ఉమ్.
పత్తి కొద్దిగా తక్కువ పడింది ఈసారి. ఎప్పటికన్నా మనము దగ్గర దగ్గరగా అరవై లక్ష అరవై వేల ఎకరాల్లో వేసుకునేది కొద్దిగా తక్కువ పడింది ఈసారి పత్తి.
ఉమ్.
మిగతా కంది, పెసర, మేము ఇట్లా రకరకాల పంటలు వేస్తారు.
ఉమ్.
కొంతవరకు పడినాయి పంటలు అయితే.
ఉమ్.
బట్ ఇంకా వేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు పడే వర్షాలతోటి వేసుకోవచ్చు.
ఉమ్.
ఇంకా ప్రతి పంటకి కూడా ఇంకా టైం ఉంది. మనం జూలై పదహా పదిహేను వరకు సాధారణంగా కట్ ఆఫ్ టైం చెప్తాం. ఏది మామూలు మొక్కజొన్న ఇటువంటి పంటలకి,
ఉమ్.
పత్తి కానీ అవి ఇంకొక వారం ఎక్స్టెండ్ చేసి అటు ఇటుగా వేసుకున్నా కూడా పెద్దగా దిగుబడిలో అయితే తగ్గవు.
ఉమ్.
సో ఇప్పుడు పడే వర్షాలని ఈ అదును చూసుకొని ఇప్పుడు కూడా నేల తయారు చేసుకుని వేసుకోవడానికి అవకాశం ఉంది.
siddipet వ్యాప్తంగా అయితే ఓవరాల్ గా వేసే పంటలు వరి, మొక్కజొన్న, పత్తి, ఇంకా ఇతరత్ర
కొద్దిగా అపరాల పంటలు వేస్తారు, కంది వేస్తారు, ఇట్లా కొన్ని చిన్న చిన్న కూరగాయల పంటలు అవి ఇవి వేస్తారు. సో ఈ పంటలన్నిటికీ టైం ఉంది. ఏ పంట కూడా టైం అయిపోయింది మనం నష్టపోతాము, సీజన్ లేదు అనే పరిస్థితి అయితే లేదు.
కానీ ఇటువంటి సందర్భంలో కొన్ని భయాలు కూడా రైతుల్లో ఉంటాయి. అంటే ఎక్కువ వర్షపాతం నమోదవచ్చు, కొన్ని సందర్భాల్లో తక్కువ కూడా అవ్వచ్చు. మరి అటువంటి సందర్భంలో ఆ పంటకి ఆ వర్షభావం సరిపోతుందా? ఇప్పుడు ఓవరాల్ గా మనకు పడుతున్న వర్షం సరైందేనా?
అంటే ఇప్పుడు మనకి మనం మెయిన్ పంట వరి. మన జిల్లాలో రెండు రెండు లక్షల ఎనభై వేల ఎకరాల దాకా సాగు చేస్తాం మనం. అది మనకి ప్రధానమైన పంట. సో వరి విషయానికి వచ్చేటప్పటికి వరిలో మనము రకరకాల పద్ధతుల్లో సాగు చేసుకుంటాం. మనం సాధారణంగా చేసేది, రైతులు ఎక్కువగా చేసేది నాటు వేసుకునే పద్ధతి. సో నాటే వేసుకుంటాము అనే రైతులు కూడా ఇప్పటికి కూడా సరైన రకాన్ని ఎంచుకొని, అంటే ఇప్పుడు ఇక మనము దీర్ఘకాలిక రకాలు అంటే నూట యాభై రోజులు, నూట నలభై రోజులు ఇట్లా వచ్చే రకాలను కాకుండా తక్కువ కాల పరిమితం అంటే నూట ఇరవై రోజుల్లో పంట పూర్తయిపోయే రకాలని సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు నారుమడి వేసుకున్నా కూడా మనం పంటని సరైన సమయంలోనే తీసుకోవచ్చు. అంటే ఈ సంవత్సరం మనకి వాతావరణ శాఖ ఎట్లా చెప్తోంది, ఇది లానినో ఇయర్ అని చెప్తోంది. అంటే మనకి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి. ఇప్పుడు కొంచెం డిస్ట్రిబ్యూషన్ అటు ఇటు ఉన్నా ఈ సంవత్సరం కురిసే వర్షాలు మనకు పంటలకి సరిపోతాయి అనే చెప్తున్నారు.
వరి విషయంలో కంగారు పడాల్సిన
ఆ వరి విషయంలో కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. అంటే ఇవాళ మనం నారు పోసుకున్నా కూడా ఆగస్టు రెండో వారంలో నాటు పెట్టుకోవచ్చు. అది సరైన సమయమే నాటు పెట్టుకోవడానికి. కాకపోతే ఇక్కడ మనం తీసుకోవాల్సిన ఒకే ఒక్క జాగ్రత్త ఏంటంటే మనం ఎన్నుకునే రకం అనేది అది దీర్ఘకాలిక రకం అయి ఉండకూడదు. దీర్ఘకాలిక రకాలు కానీ మధ్యకాలిక రకాలు కానీ అయి ఉండకూడదు. అంటే స్వల్పకాలిక రకాలు అంటారు. అంటే ఏంటివి, నూట ఇరవై రోజుల్లో వాటి పంటకాలం పూర్తయిపోవాలి. అంటే మనం ఇప్పుడు వేసుకుంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మనం సాధారణ పరిస్థితుల్లో ఎట్లా కోతలు తీసుకుంటామో అట్లానే హార్వెస్ట్ చేసుకోవచ్చు. అట్లానే మళ్ళీ రబీ పంట కూడా తీసుకోవచ్చు. మన రబీని కూడా అంటే మన యాసంగి పంట కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు దానివల్ల. సో ఇప్పటికి వరికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఇప్పుడు మనం నారుమడి వేసుకోము, మనం ఇంకా వర్షాలు పడవేమో అనే డౌట్ ఏదైనా ఉందనుకోండి, అటువంటి పరిస్థితుల్లో మనకి ఆల్టర్నేటివ్ మెథడ్స్ ఉన్నాయి. అంటే ప్రత్యామ్నాయ పద్ధతులు అంటారు. అంటే వరిని నారు పోసుకోకుండా డైరెక్ట్ గా వెదజల్లుకుని కూడా చేసుకోవచ్చు.
అంటే మన దగ్గర ఉందా అటువంటి పరిస్థితి?
అది మన రైతులు ప్రాక్టీస్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఆ మన రైతులు ప్రాక్టీస్ చేస్తున్నారు. మనం దాని గురించి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అవగాహన కల్పిస్తున్నాము. సో ఈ పద్ధతిలో ఏంటంటే మనకి నీరు బాగా సమృద్ధిగా ఉందనుకో, అంటే సరిపడా మనం పర్వాలేదు, ఇప్పుడు నారేసి నాటేసే సమయం లేదు, బట్ ఉన్న నీళ్లతోటి నేల తయారు చేసేసి డైరెక్ట్ గా సోయింగ్కి వెళ్దాము అనుకుంటే మనం పొలాన్ని సాధారణ పద్ధతిలోనే దమ్ము చేసుకుంటాము. విత్తనాన్ని నా నారుమడికి తీసుకువెళ్ళి నెల రోజులు వెయిట్ చేసే కన్నా డైరెక్ట్ గా విత్తనాన్ని మొలక కట్టి ఆ పద్ధతిలో
ఏది బేబీ నార దాన్ని ప్రిపేర్ చేసుకోకుండా డైరెక్ట్ విత్తనాలని
బే నారు ఏం తయారు చేయం, నారుమడి చేసుకోవడం అట్లా ఏమి ఉండదు. విత్తనాన్ని నానబెట్టి మండే కట్టించేసి రైతులకి మొలక కట్టుకుంటారు కదా, ఆ మొలకని డైరెక్ట్ గా ఆ దమ్ము చేసిన నారుమడిలో మనం వేసేసుకుంటాం, అంటే వెద జల్లుకుంటారు రైతులు. కాకపోతే ఆ వెద జల్లుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సమానంగా పడేటట్టు విత్తనం దాన్ని వెదజల్లుకుంటారు. సో దానివల్ల ఏమవుతుంది, మనకి నర్సరీలో ఏదైతే నెల రోజుల టైం మనం నారు పెంచుకుని చేసుకుంటామో ఆ సమయంలో కొంత మనకు ఒక ఏడు నుంచి ఎనిమిది రోజుల అడ్వాంటేజ్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం నారు నాటుకొని పంటని నారు తీసి పంట నాటుకునేటప్పుడు మొక్కకి ట్రాన్స్ప్లాంటేషన్ షాక్ అంటారు. అంటే మొక్క నాటుకోవడానికి ఒక ఏడెనిమిది రోజుల టైం తీసుకుంటుంది అది, అంటే మొక్క నిలదొక్కుకోవడానికి. ఆ షాక్ అనేది మొక్క తప్పించుకుంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ నారు పీకి పెట్టడం అనేది ఉండదు కదా, డైరెక్ట్ వేస్తున్నాం కాబట్టి ఆ seven to eight days advantage ఉండడం వల్ల మనం ఈ టైం సేవ్ చేసుకుంటాం. ప్లస్ ఈ పద్ధతిలో సేవ్ చేసుకున్నప్పుడు మనం నారు నాటుకోవడానికి ఏ కూలీల ఖర్చు అయితే ఉంటుందో, మనకి వరిలో మేజర్ ఖర్చు ఏది ఉంటుంది, నారు పెంచుకోవడం, నారు నాటుకోవడం.
అవును.
సో ఆ కూలీల ఖర్చు ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించుకోవచ్చు. సో ఆ రకంగా దీనివల్ల ఖర్చు సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. నీళ్ల విషయంలో కూడా మనకు నీళ్లు ఇప్పుడు టైం దాటిపోతుంది అనే టెన్షన్ లేకుండా ఈ పని చేసుకోవచ్చు.
ఒక రకంగా చెప్పాలంటే నారుమళ్ళు పెట్టుకునే కన్నా డైరెక్ట్ విత్తుకోవడం.
ఇది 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 అన్ని రకాలుగా అడ్వాంటేజ్ ఉంటుంది దీనివల్ల. కాకపోతే ఈ ఈ డైరెక్ట్గా సాగు చేసుకునే పద్ధతిలో ఉండే సమస్య ఏంటంటే కలుపు అనేది కొంచెం ఉధృతంగా వస్తుంది.
ఓకే.
సో ఆ కలుపు ఉధృతికి ఇదివరకటి రోజుల్లో అంటే మనం దీన్ని రైతులకు అంతగా ప్రమోట్ చేయలేదు. బట్ ఇప్పుడు చాలా రకాల కలుపు మందులు మార్కెట్లోకి అందు అందుబాటులోకి వచ్చాయి. సో విత్తుకున్న మొదటి రోజు నుంచి ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ ఉన్నాయి, రెటిలాక్లోర్ లాంటి కలుపు మందులు ఏదైనా రికమెండ్ చేయొచ్చు. లేదా ఒక ఇరవై రోజుల తర్వాత వచ్చే మందుని మందులు ఉన్నాయి, చాలా చాలా కలుపు మందులు ఉన్నాయి. ఒక ఒకటి అని కాదు, చాలా బిస్పైరిబాక్ సోడియం కానీ, లేదంటే పెనాక్స్, లేకుంటే కాంబినేషన్ సహెలోఫాప్ పీ బ్యూటైల్ అని ఇట్లా రకరకాల కలుపు మందులు ఉన్నాయి. ఆ మన పొలంలో ఉండే కలుపుని బట్టి మనం రైతులకు రికమెండ్ చేస్తాం, అక్కడ ఏ రకమైన కలుపు ఉంది, ఏ కలుపు మందు సిఫార్సు చేయాలి అనేది ప్రతి రైతుకి పొలాన్ని బట్టి మనం సిఫార్సు చేయడం అనేది ఉంటుంది. సో అట్లా మనము నేరుగా విత్తుకునే పద్ధతి చేయొచ్చు. లేదా నాకు అంత మాత్రం కూడా వాటర్ లేదు, ఇంకా తక్కువ వాటర్ ఉంది, నేను నేల కూడా తయారు చేయలేను అనుకుంటే పొడి దుక్కిలో కూడా వరి విత్తుకోవచ్చు.
అవునా?
మామూలుగా మనం వరతడి పంట ఎట్లా సాగు చేస్తామో అట్లా కూడా మామూలుగా నేల పొడి దుక్కి మనం మొక్కజొన్న, కంది ఇటువంటి పంటలు ఎట్లా వేసుకుంటామో అట్లా కూడా పొడి దుక్కి తయారు చేసుకుని అక్కడ కూడా వెదజల్లుకొని కూడా విత్తనం వేసుకోవచ్చు. అట్లా వేసుకున్నా కూడా వరి వస్తుంది. వరి పూర్తిగా నీటిలో పెరిగే మొక్క అనేది ఏం లేదు. ఇప్పుడు మనం మొదట మనకి వర్షాలు అందుబాటులోకి రానంత వరకు ఇట్లా సాగు చేస్తాం. ఎప్పుడైతే మనకు వర్షాలు సమృద్ధిగా కురుస్తాయో, మనకు వర్షపాతం సరిపోతుంది, మన బోర్స్ అవి బాగా వస్తున్నాయి అనుకున్నప్పుడు మళ్ళీ మనం దానికి వాటర్ పెట్టుకొని మళ్ళీ మామూలు వరిలాగా సాగు చేసుకుంటాం.
ఉమ్. వరి విషయంలో అయితే ఇంకా ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు.
వరి విషయంలో ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు.
మరి పత్తి, మొక్కజొన్నకు ఇప్పుడు పడుతున్న వర్షపాతం సరిపోతుందా?
పత్తి మొక్కజొన్న అంటే పత్తి కొంచెం హార్డీ క్రాప్ అనే చెప్పాలి.
ఉమ్.
సో అది మొలకెత్తిన దశలో ఉంది. చాలా వరకు మనకి పదిహేను ఇరవై రోజులు అవుతుంది పత్తులు వేసుకొని రైతులందరూ పత్తి వేసుకోవడం జరిగింది.
ఉమ్. అంటే ఈ టైంకి ఒకవేళ వేస్తే ఎంత స్టేజ్కి వచ్చేది ఉండే పత్తి, మొక్కజొన్న గాని?
వేశారు రైతులు, చాలా వరకు వేశారు పత్తి.
ఉమ్.
ఒక దగ్గర దగ్గర ముప్పై వేల ఎకరాల దాకా పత్తి పడిపోయింది ఆల్రెడీ.
ఉమ్, ఉమ్.
సో అది మొల అంటే చిన్న సీడ్లింగ్ స్టేజ్ అంటాం, చిన్న చిన్న అంటే నాలుగు ఆకులు ఐదు ఆకుల స్టేజ్ లో ఉంది.
ఉమ్.
ఆల్రెడీ దంతులు కొట్టడం కూడా స్టార్ట్ చేశారు.
ఉమ్.
సో పత్తికి ఈ టైంలో ఇప్పుడు పడే వర్షాలు సరిపోతాయి.
ఉమ్.
ఇంకా ఇంకా పత్తి పెట్టుకోవాలంటే ఒక వారం పది రోజుల దాకా పెట్టుకోవచ్చు. ఇంకా మరీ లేట్ అయితే ఆ డిసెంబర్ దాకా వెళ్ళిపోతుంది హార్వెస్టింగ్ అనేది.
ఉమ్. ఉమ్.
సో అటువంటి అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
అదర్వైజ్ పత్తికి కూడా ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
ప్రత్తి కూడా మొక్కజొన్న కూడా రైతులు వేశారు మనకి.
మొక్కజొన్న విషయంలో ఎలా ఉంటుంది? ఉమ్.
మొక్కజొన్నలో ఏంటంటే కొంచెం తేమ ఎక్కువైనా తట్టుకోలేదు, బెట్టకొచ్చినా తట్టుకోలేదు.
ఉమ్. ఆహా.
మొక్కజొన్నను మాత్రం మనం కొంచెం జాగ్రత్తగా అవసరాన్ని బట్టి నీటి తడి ఇచ్చుకునే అవకాశం. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి, గత వారం రోజుల నుంచి అయితే మనకు ప్రతిరోజు వర్షాలు ఉంటున్నాయి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్. ఉమ్.
పొలాల్లో ఎక్కడ నీళ్లు నిలవకుండా చూసుకోవాలి.
ఉమ్.
అట్లానే మరీ బెట్టకొచ్చే పరిస్థితి ఏదన్నా వర్షంలో గ్యాప్ వస్తే కనుక అది మనం నీళ్లు ఇచ్చుకునే ఏర్పాటు చేసుకోవాలి.
ఉమ్.
వర్ష ఈ మొక్కజొన్న విషయానికి వచ్చేటప్పటికి మనకు కత్తెర పురుగు ఏమన్నా వస్తుందా అనేది గమని దాన్ని గమనించుకోవాలి.
అవునవును, మెయిన్ అదే సమస్య. ఉమ్.
గమనించుకొని అది ఏదన్నా మొదటి నుంచి మనం వేప నూనె లాంటివి స్ప్రే చేసుకోవడము, లేదా సుడిలో మనం గుళికలు వేసుకోవడం, లేదా ఇసుక సున్నం కలిపి వేసుకోవడము, ఇట్లా చిన్న చిన్న ఇవి కనుక మనం చేసుకుంటే కత్తెర పురుగును కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఉమ్. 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 అంటే పురుగుల విషయం, చీడపీడ పురుగుల విషయంలో పత్తికి గాని, వరికి గాని, ఇంకా మొక్కజొన్నకు గాని జాగ్రత్తలు పాటించాలి అంటే, అంటే వాటిని విత్తుకున్నప్పుడు లేదంటే పెరుగుతున్న దశలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రసాయనాల విషయంలో?
ఇప్పుడు మనకి వరి వచ్చేటప్పటికి మెయిన్ సమస్య మన ఏరియాలో కాండం తొలిచే పురుగు, మొయ్యి పురుగు అంటారు రైతులు.
ఆహా. ఉమ్.
సో ఈ మొయ్యి పురుగు అనేది ఇవాళకి ఇవాళ రాదు.
ఉమ్.
సో మనం దాని గురించి సరైన టైంలో యాజమాన్యం చేయకపోవడం వల్లే గత రెండు సంవత్సరాలుగా మన జిల్లాలో ఇది ఒక సమస్యలాగా తయారైంది.
ఉమ్.
మనం రెండు లాస్ట్ టూ ఇయర్స్ దీని మీద చాలా కాన్సన్ట్రేట్ చేసాం అవగాహన కల్పించడానికి.
ఉమ్.
అయినప్పటికీ కూడా దానివల్ల కావలసినంత రిజల్ట్ అయితే రాలా, అది డ్యామేజ్ అయితే జరిగింది.
ఉమ్.
సో దానికి ఆ డ్యామేజ్ నుంచి మనం తప్పించుకోవాలి అంటే మనం ఇప్పటి నుంచే ఇప్పుడు నారుమడి దశ నుంచి కూడా మనం యాజమాన్యం చేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఎవరైతే రైతులు నారు పోసేసుకొని ఉన్నారో వాళ్ళు ఇంకొక వారంలో నాటుకుంటారు అనగా ఆ టైంలోనే నారుమడి నుంచే స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
మొయ్యి పురుగు అనేది ఎక్కడి నుంచో రాదు, నారుమడి నుంచే స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
సో ఆ నారుమడిలో కనుక కార్బోఫ్యూరాన్ గుళికలు ఉంటాయి, అది ప్రతి ఒక గుంటకి నాలుగు వందల గ్రాములు, అంటే అరకిలో కొద్దిగా తక్కువ, నాలుగు వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ గుళికలు కనుక ప్రతి గుంట నారుమడికి వేసుకున్నట్టయితే అది మొయ్యి పురుగు అనేది నారుమడిలో నుంచి తీసుకువెళ్లకుండా మేనేజ్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే మనం నారుమడి స్టేజ్లోనే దాన్ని కంట్రోల్ చేయొచ్చు.
ఉమ్.
లేదు నాకు నారుమడిలో దాన్ని కంట్రోల్ చేయడానికి వీలు కాలేదు అనుకుంటే, నా ఆ టైంలో మిస్ అయిపోయింది, నాటేసేసాము అంటే కనుక మనం నాటుకున్నాక ఇరవై రోజుల టైంలో ఇదే కార్బోఫ్యూరాన్ గుళికల్ని మనకి ఎనిమిది నుంచి పది కిలోలు పడతాయి. నారుమడిలో వేసుకుంటే నాలుగు వందల గ్రాములతో అయిపోయేది.
ఉమ్.
అంటే ఒక ఎకరానికి కావాలంటే ఎనిమిది వందల గ్రాములు, రెండు గుంటల నారుమడి వేసుకుంటాం మనం.
ఉమ్.
ఇది అదే మెయిన్ పొలంలోకి వెళ్ళాక అంటే నాటు పెట్టేసుకున్నాక పొలంలోకి వెళ్ళినాక వేసుకోవాలంటే ఎకరానికి ఎనిమిది నుంచి పది కిలోలు ఈ గుళికలు వేసుకోవాలి. ఎప్పుడు నాటుకున్నాక ఇరవై రోజుల కల్లా ఇది వేసుకుంటే కనుక తొలి దశలోనే అంటే అర్లీ స్టేజ్లోనే ఈ మోయి పురుగు అనేది కంట్రోల్లోకి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు కూడా దాటిపోయింది మనము ఆ టైంలో వేసుకోలేకపోయాము అంటే పైన వేసుకునే స్ప్రే మందులు వేసుకోవచ్చు.
ఉమ్.
కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అని ఇట్లా పొడి మందులు దొరుకుతాయి.
ఉమ్.
ఇవి గుళికలు కూడా దొరుకుతాయి, పొడి కూడా దొరుకుతుంది.
ఉమ్.
సో ఈ కార్టాప్ హైడ్రోక్లోరో క్లోరైడ్ కానీ ఇటువంటిది ఏదైనా పైన స్ప్రే చేసుకొని మేనేజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఆ తర్వాత స్టేజ్లో అది ఇంకా కంకి స్టేజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాత్రం మనం దీన్ని చేయగలిగింది ఏమీ ఉండదు.
ఉమ్. అంటే పూర్తిగా యాజమాన్యం అవగాహనతో ఉండాలి.
ఒక్కసారి ఆ అవగాహనతో నారుమడి స్టేజ్ నుంచి స్టార్ట్ చేస్తేనే మనము నష్టపోకుండా.
ఉమ్.
ఒక్కసారి తెల్ల కంకి అనేది బయటకు వచ్చినాక మనం ఎన్ని మందులు కొట్టినా కూడా దానివల్ల ఏం ఉపయోగం ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కంకి నష్టపోవడమే తప్పితే మళ్ళీ గింజ నిండుకోవడము మనకి మళ్ళీ జరగడం అనేది ఉండదు.
ఉమ్. మరి మొక్కజొన్న పత్తి విషయంలో కూడా చీడపీడ పురుగులు చాలా వేధిస్తూ ఉంటాయి.
అవును, మొక్కజొన్నలో కూడా ఇంతే.
అట్లాంటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఉమ్. కత్తెర పురుగు అని చాలా ఇబ్బంది పెడుతుంటది.
ఏడెనిమిది కత్తె కత్తెర పురుగు చాలా ఇబ్బంది పెడుతుంది.
ఉమ్.
కత్తెర పురుగు పురుగు కూడా మొదటి పది రోజుల నుంచే మనకి స్టార్ట్ అవుతా ఉంటది.
ఉహు.
సో దాన్ని కూడా అంతే, దాన్ని మొదట్లో మనం నీమ్ ఆయిల్ లాంటి చిన్న చిన్న కెమికల్స్ తోటి, అంటే వేప నూనె ఉంటుంది కదా, అటువంటి చిన్న చిన్న కెమికల్స్ వాడుకొని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఉహు. ఉమ్. ఉమ్.
ఇట్లా పత్తి వచ్చేటప్పటికి మొదట్లో పెద్ద పెద్ద పురుగులు ఏముండవు, రసం పీల్చే పురుగులు ఉంటాయి.
ఉహు.
సో ఈ రసం పీల్చే పురుగులకి చాలా సింపుల్ టెక్నిక్ ఏంటంటే కాండానికి పూత వేస్తారు, బొట్టు పెట్టడం అనే అంటే ఒక కెమికల్ని తయారు చేసుకొని ఇమిడాక్లోప్రిడ్ కానీ మోనోక్రోటోఫాస్ కానీ ఈ కెమికల్స్ ని నీళ్ళల్లో కలుపుకొని దాన్ని కనుక మనం ఒక చిన్న బ్రష్ కానీ అప్లికేటర్స్ కానీ పెట్టుకొని కాండానికి పూత కనుక అంటే ప్రతి చెట్టుకి అది జస్ట్ టచ్ చేసుకుంటా వెళ్తే పూత పెట్టినట్టు బొట్టు పెట్టినట్టు అట్లా చేస్తే మనకు రసం పీల్చే పురుగు అనేది ఆ చెట్టు దగ్గరకే రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అంటే చాలా తక్కువ కెమికల్ తోటి మనం పెస్ట్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఉహు.
సో ఇటువంటి
అంటే పత్తికి ఇప్పుడు మీరు బొట్టు పెట్టినట్టుగా చేసుకుంటూ పోవాలి అన్నారు కదా, అది ఏ స్టేజ్ లో మినిమం పత్తి చెట్టు ఏ స్టేజ్ లో ఉండాలి?
అంటే ఒక ముప్పై సెంటీమీటర్ అంటే ఒక అడుగు ఎత్తు అట్లా ఉన్నప్పుడు కొద్దిగా అంటే ముప్పై రోజులు నలభై రోజుల వయసు వచ్చేటప్పటికి కొద్దిగా ఎత్తు అవుతుంది కదా కొంచెం.
ఉమ్. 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 అవును.
అది కాండం ఎక్కడైతే పచ్చగా ఉన్న కాండము కొంచెం ముదిరిన కాండము మారుతూ ఉంటుందో ఆ ప్లేస్ లో కనుక మనం ఈ కెమికల్ ని టచ్ చిన్న ఒక బ్రష్ లాంటిది ఏదైనా తీసుకుని దాన్ని టచ్ చేసుకుంటే వెళ్ళిపోతే చాలు.
ఉమ్. ఉమ్.
కొద్దిగా సమయం తీసుకుంటది కానీ బట్ చాలా ఎఫెక్టివ్ గా, అంటే రసం పీల్చే పురుగులు అంటే మనకి తెల్లదోమ, పేనుబంక ఇటువంటి ఎన్ని వస్తాయి పత్తిలో, అవేవి రాకుండా మేనేజ్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. చాలా మంది రైతులు ఈ సందర్భంలో కొంతమంది అపోహలు అట్లా కూడా భయపడుతున్నారు, వర్షాభావ పరిస్థితిని అంచనా వేసుకోలేకపోతున్నారు. మరి అట్లాంటి వాళ్ళు ప్రత్యామ్నాయంగా కూడా పంటలు పండించుకోవాలనుకుంటున్నారు. అంటే తక్కువ టైంలో మంచి దిగుబడి సంపాదించాలి అనుకుంటున్న వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు ఏవైనా ఉన్నాయా?
అంటే మనకి ప్రత్యామ్నాయ పంటలు చెప్పే అంత టైం ఇంకా రాలేదు.
ఆహా.
అంటే మనకి కంది ఉంది, కంది ఈసారి ఎంత రేటు ఉంది?
ఉమ్.
పదివేల పైన వలుకుతుంది.
ఆ.
మనకి ఎంఎస్పి కన్నా ఎంఎస్పి ఎంఎస్పి వచ్చి అరవై ఏడు వందలు అరవై ఎనిమిది వందలు ఉంది క్వింటల్కి, బట్ మార్కెట్ రేటు పదివేల పైన నడుస్తుంది ఇవాళకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో కంది మీరు ఆగస్టు దాకా కూడా వేసుకోవచ్చు, కంది పంట వేసుకోవచ్చు.
ఉమ్.
తక్కువ తక్కువ డ్యూరేషన్లో వచ్చే ఏ పంటలైనా వేసుకోవచ్చు, రాగి లాంటివి ఏవైనా వేసుకోవచ్చు.
ఉమ్.
సో ఇంకా మనకి ప్రత్యామ్నాయ పంటల స్టేజ్కి రాలేదు మనం.
ఉమ్.
మనం ఇంకా కూడా మనం రెగ్యులర్గా వేసుకునే, మనం సాగు చేసుకునే అన్ని పంటలు వేసుకోవచ్చు.
అవి పండించే కాలంలోనే ఉన్నాము.
బట్ పండించే కాలంలోనే ఉన్నాము. బట్ యాజమాన్యం మీద మాత్రం కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి.
ఆ.
అంటే మొదటి రోజు నుంచి ఈసారి మనం కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తున్నాము, సో సరైన టైంలో ఎరువులు వేసుకోవాలి, సరైన టైంలో పురుగు మందులు, పురుగును గుర్తుపట్టాలి, సరైన కెమికల్ కొట్టాలి.
ఉమ్. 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 అంటే రైతులకి ఇవన్నీ విషయాలు కొందరికి అవగాహన ఉండకపోవచ్చు. ఆ, మరి అందరికి వాళ్ళకి అవగాహన కల్పించడానికి మీరేమైనా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారా రైతులతో నేరుగా అట్లాంటివి చేపడు
మేము రెగ్యులర్ గా విలేజెస్ లో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం రైతులకి.
ఉమ్.
ఇప్పుడు మా దగ్గర కొన్ని వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, ఆ గ్రూప్స్ లో వాళ్ళకి వచ్చే సందేహాలని వాళ్ళ ఫొటోస్ కానీ అవి ఇవి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
సో అట్లా కొంతమందికి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం.
ఉమ్.
ప్లస్ మేము విలేజెస్ లో డయాగ్నోస్టిక్ విజిట్స్ అని విలేజెస్ వెళ్తాం.
ఉమ్.
ఆ విలేజ్కి వెళ్ళినప్పుడు ఏ విలేజ్కి వెళ్తామో అక్కడ ఉన్న చుట్టుపక్కల అందుబాటులో ఉన్న రైతుల్ని గ్యాదర్ చేసి, ఇగో ఇప్పుడు పంట ఈ స్టేజ్ లో ఉంది మీ విలేజ్ లో, ఈ ఈ పురుగులు కనిపిస్తున్నాయి మాకు, మేము మేము పాస్ అవుతూ వెళ్ళినప్పుడు మాకు తెలుస్తుంటది పంట ఏ స్టేజ్ లో ఉంది, ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఇంకేం రాబోతున్నాయి, కొన్ని లార్వా స్టేజ్ లో ఉంటాయి, ఏది ఫ్లేర్ అప్ అవుతుంది ఇట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇవి రా ఇవి రావచ్చు, ఇవి రావడానికి అవకాశం ఉంది అని మేము చెప్పి వాళ్ళని అలర్ట్ చేసి నెక్స్ట్ ఏం కెమికల్స్ స్ప్రే చేయాలి లేదా ఏం యాక్షన్ టేకప్ చేయాలి అనేది చేస్తాం.
ఉమ్. ఉమ్.
సో అట్లా మేము అవగాహన కార్యక్రమం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, రెగ్యులర్ గా జరుగుతుంది అది.
ఉమ్. ఉమ్.
సో ఈ రోజు ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి వాళ్ళ అవగాహన చేస్తాము అట్లే ఉంది. మాకు డయాగ్నోస్టిక్ విజిట్ అనేది ప్రతి నెల కంపల్సరీ ఒక టీమ్ ఆఫ్ సైంటిస్టులు వెళ్తారు.
ఉమ్.
ఇప్పుడు దానికి నేను లీడ్ చేస్తాను, నాతో పాటు ఒక ఎంటమాలజిస్ట్ ఉంటారు, ఒక ప్లాంట్ బ్రీడర్ ఉంటారు, ఒక అగ్రానమిస్ట్ ఉంటారు, అట్లా టీం ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే మాకు ఈ వ్యవసాయం ఇది వచ్చేటప్పటికి రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఎట్లా సాగు చేసుకోవాలి అన్నారు, ఏ పురుగులు వస్తాయి, ఏం తెగుళ్ళు వస్తాయి, ప్రతిదానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వింగ్ అది.
ఆ. ఆ.
సో గ్రూప్ ఆఫ్ సైంటిస్టులు అరౌండ్ siddipet ఈ వారం ఒక వైపు వెళ్తే నెక్స్ట్ వీక్ ఇంకొక ఇంకొక వైపు, అట్లా కంప్లీట్ గా డిస్ట్రిక్ట్ ని కవర్ చేస్తూ ఆ ఆ మండలానికి సంబంధించిన వ్యవసాయ అధికారిని, అక్కడ ఉండే వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఓస్ అంటారు, వాళ్ళని కూడా జాయిన్ చేసుకుంటూ వాళ్ళు చెప్పే ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వాటిని అడ్రస్ చేస్తూ మేము కంప్లీట్గా డిస్ట్రిక్ట్ కవర్ చేస్తాం.
ఉమ్.
సో ఎవ్రీ మంత్ ఇది రెగ్యులర్ యాక్టివిటీ మాకు.
ఉమ్. అంటే కేవలం siddipet జిల్లా వ్యాప్తంగానేనా, ఇంకా ఇతరత్ర ప్రాంతాలకు కూడా వెళ్-
అంటే ఇప్పుడు అంటే మాకు ఈ టీమ్స్ ఎట్లా ఉంటాయంటే మాకు స్టేట్లో ఉన్న అన్ని జిల్లాలు కవర్ అయ్యేటట్టు టీమ్స్ ఫామ్ చేసుకుంటాం.
ఉమ్. ఆహా.
ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు పది మంది సైంటిస్టులు ఉన్నారు. మేము నలుగురు siddipet కవర్ చేస్తాం, ఇంకొక నలుగురు మెదక్ చూస్తారు, ఇంకొక నలుగురు సంగారెడ్డి చూస్తారు.
ఉమ్.
అట్లా మా మా యూనివర్సిటీలో ఉన్న టీమ్ మెంబర్ సైంటిస్టులు అందరూ టీమ్స్ లాగా ఫామ్ అయ్యి ఈ యూనివర్సిటీలో ఇది ఒక రెగ్యులర్ యాక్టివిటీ.
ఉమ్. ఉమ్.
అంటే ఈసారి వర్షాభావ పరిస్థితి ఉంది అని అట్లా ఏం లేదు, ఇది మాకు regular activity throughout the cropping season.
ఉహు. ఉమ్. అంటే వర్షభావం ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఎటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఆ, మీరు వెళ్ళాల్సిందే.
ఖరీఫ్లో చేస్తాం, ఎక్కువ ఉన్నా తక్కువ నార్మల్గా ఉన్నా అంతా బాగున్నా కూడా రెగ్యులర్గా చూస్తాం
అంటే వాళ్ళకు ఎటువంటి, వాళ్ళ పంట ఏ స్టేజ్ లో ఉంది, ఎటువంటి పురుగు,
ఎలా ఉంది, ఎట్లా ప్రోగ్రెస్ అవుతుంది, ఏమి ఫ్లేర్ అప్ కావచ్చు,
వాళ్ళకు హెచ్చరికలు కొన్ని చెప్పడం, లేదంటే సూచనలు ఇవ్వడం.
ముందే ముందు సూచన చేయడము, లేదా ఇది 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 ఎక్కువ కావచ్చు.
ఉమ్.
ఇప్పుడు ఈ స్టెమ్ బోరర్ మొయ్యి పురుగుది మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, వీళ్ళు కొంచెం అవసరమైన కెమికల్స్ కాకుండా అనవసరమైన కెమికల్స్ ఎక్కువ వాడారు, దాని గురించి అలర్ట్ ఇచ్చాం.
ఉమ్. ఉహు. ఉమ్.
అలర్ట్ ఇచ్చినా కూడా రైతుల్లో ఏంటంటే ఏదైనా కొంచెం సమస్య రాగానే డీలర్ దగ్గరికి వెళ్ళిపోతారు.
అవును.
సో డీలర్స్ కి వాళ్ళకి అవగాహన ఉండి లేక కొన్ని కెమికల్స్ ఇచ్చేస్తారు, రైతు వచ్చిన పరిస్థితిలో అందుబాటులో ఉన్న కెమికల్స్ కానీ ఏదన్నా కానీ వాళ్ళు ఇచ్చేస్తారు.
ఆహా. అవునవును.
సో దానివల్ల మనకి తగ్గాల్సిన పెస్ట్ తగ్గకపోగా కొన్ని ఎక్కువ అవుతాయి.
ఆహా.
ఇటువంటి సమస్యలు కూడా క్రిందటి సంవత్సరం వచ్చినాయి.
ఉమ్.
ఈ మొయ్యి పురుగు పెరిగినప్పుడు మనకి ఈ సమస్యలు కూడా వచ్చినాయి.
ఉమ్.
సో ఇవన్నీ మేము కంటిన్యూస్ గా మానిటర్ చేస్తాం.
ఉమ్.
డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ అంటే మన వ్యవసాయ శాఖతో వాళ్ళు కూడా మాతో టీం మెంబర్స్ ఉంటారు.
ఉమ్.
సో ఎప్పుడైనా ఈ డయాగ్నోస్టిక్ టీమ్ ఫామ్ అయినప్పుడు మా శాస్త్రవేత్తల బృందంతో పాటు అక్కడ ఉండే లోకల్ ఎంఏఓ అంటే మండల వ్యవసాయ అధికారి, అట్లానే లోకల్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, వీళ్ళందరూ మెంబర్స్ ఉంటారు.
ఉమ్.
సో ఏ ఏ మండలానికి వెళ్తే ఆ వ్యవసాయ అధికారి, ఏ విలేజ్కి వెళ్తే అక్కడ ఉండే ఏ, సో వాళ్ళు కూడా గ్రూప్లో టీంలో ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో దానికి ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇగో ఈ విలేజెస్కి ఈ రోజు వెళ్దాము, ఇవి చూద్దాము అనే డెసిషన్ తీసుకొని అవి వెరిఫై చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఎక్కడైనా ప్రత్యేకంగా ప్రాబ్లం వస్తే దానికి స్పెషల్ విజిట్గా అంటే దానికి ప్రత్యేకంగా వెళ్ళడం చూడడం జరుగుతుంది.
కొంతమంది భయపడుతున్న రైతులకి గాని అట్లాంటి వాళ్ళందరికీ ఓవరాల్ గా ఏం చెప్తారు?
ఓవరాల్గా అంటే మనం భయపడాల్సిన పరిస్థితుల్లో అయితే లేవు.
ఉమ్.
మనము వర్షాభావ పరిస్థితిలో వర్షాభావ పరిస్థితి నుంచి మనం ఇప్పుడు నార్మల్ స్టేజ్కి వస్తున్నాము.
ఉమ్.
సో ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికి కూడా అన్ని పంటలు వేసుకోవడానికి టైం ఉంది. సరైన యాజమాన్యం సరైన సమయంలో టేకప్ చేస్తే మనం ఎప్పట్లాగానే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంది. దీని గురించి అంత ఆందోళన చెందే పరిస్థితిలో అయితే మనము లేము.
ఉమ్.
ఆందోళన చెందకుండా మీకు ఏదైనా అవసరం అనుకుంటే మా సైంటిస్టులు ఎవరినైనా కాంటాక్ట్ చేయొచ్చు.
ఉమ్.
మా వ్యవసాయ పరిశోధనా స్థానం ఎప్పటికీ అందుబాటులోనే ఉంటుంది. అట్లానే వ్యవసాయ శాఖ కూడా ఉంటుంది. సో మీ వ్యవసాయ అధికార ద్వారా కానీ రైతులు లేదా వాళ్ళు డైరెక్ట్ గా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన సలహాలు సూచనలు తీసుకోవచ్చు.
ఉమ్.
దానికి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు.
ఉమ్.
ఇప్పుడిప్పుడే మనం ఇంకా బిగినింగ్ లోనే ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. చూసారు కదండి వర్షాభావ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎటువంటి పంటలు వేస్తే ఏ విధంగా ఉంటుందనేది కూడా చాలా మందిలో అపోహలు, భయాలు కొన్ని ఉంటుండే. అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. శ్రీదేవి గారు అన్ని వివరించారు. కాబట్టి రైతులందరూ కాస్త అవగాహనతో మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు మీ దగ్గరికి వస్తుంటారు. ఒకవేళ రాకపోయినా సరే, ఎప్పుడైనా మిస్కమ్యూనికేషన్ జరిగినా సరే మనకు అందుబాటులో ఉన్నారు. ఎటువంటి చిన్న అపోహలు, సందేహాలు ఉన్నా కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే కంగారు పడాల్సిన పరిస్థితి లేదు. చూసారు కదా ఎటువంటి రసాయనాలు వాడాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ కూడా చూసారు. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ టీవీ, siddipet.